Welcome to Ismart Salomi. తల్లి బిడ్డలను చంపుతుంది, బిడ్డలు తల్లిదండ్రులను చంపుతున్న ఈ రోజుల్లో నేను చెప్పబోతున్న ఈ కథ మన మైండ్ సెట్ని మార్చేస్తుంది. ఈ కథలో అమ్మ కోసం కూతురు పడుతున్న తాపత్రయం కనిపిస్తుంది. కూతురు కోసం అమ్మ పడుతున్న బాధ, వీళ్ళిద్దరి కోసం తండ్రి పడుతున్న తాపత్రయం ఈ కథలో మీకు కనిపిస్తుంది. ఇది నిజంగా జరిగిన ఒక కథ, ఒక తల్లి కూతుళ్ళ కథ. అయితే ఇలాంటి వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్దాం. డాక్టర్, ఇలా నెల నెలా కాకుండా ఒక 2-3 నెలలకోసారి మందులు ఇవ్వచ్చుగా. ప్రతి నెల అమ్మకి మస్కా కొట్టి రాలేకపోతున్నా, ఆరాలు ఎక్కువైపోతున్నాయి. పోనీ ఆన్లైన్లోనైనా అపాయింట్మెంట్ కుదురుతుందా? మెడిసిన్ కొరియర్ చేస్తారా? రేష్మ ప్రశ్నల వర్షం చూశాక డాక్టర్ మిత్రకి కోపం రాలేదు. రేష్మాపై జాలి కలిగింది. ఒక చిన్న చిరునవ్వుతోనే అలా కుదరదన్నట్లుగా సమాధానం ఇచ్చింది. మీ స్మైల్ చాలా బాగుంటుంది డాక్టర్, అందుకే మీకు సినిమా యాక్టరే పడిపోయారు. ఇప్పుడు నాకు కావాల్సింది అందమైన మీ నవ్వు కాదు. సమాధానం చెప్పండి డాక్టర్. నెల నెల రాలేను, 3 నెలలకు ఒకసారి వస్తా, అంతకీ బాగాలేకపోతే కాల్ చేస్తా అని డాక్టర్ మిత్రాతో ఉన్న చనువుతో గట్టిగానే అడిగేసింది రేష్మ. చూడమ్మా రేష్మ, నేను ఒక డాక్టర్గా కాదు, మీ అమ్మ ఫ్రెండ్గా, ఫ్యామిలీ ఫ్రెండ్గా చెప్తున్నా. ముందు ముందు ఎలా ఉంటుందో తెలీదు. నీకు ఏ రోజు ఎలా ఉంటుందో కూడా చెప్పలేను. నేను చేసే వైద్యానికి నీ బాడీ సహకరించినన్నాళ్ళు ఏమీ కాదు, కానీ పరిస్థితి ఎప్పుడూ ఇలాగే ఉంటుందని చెప్పలేను. ఎప్పటికప్పుడు నిన్ను అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. రికవరీని బట్టి ట్రీట్మెంట్ మార్చుతుండాలి. అర్థమవుతుందా? నెల నెలా కాదు, ముందు ముందు వారం వారం వచ్చినా ఆశ్చర్యమే లేదు. నీకు నీ సిచ్యువేషన్ అర్థం కావట్లేదా అంటూనే మిత్ర కళ్ళు చెమ్మగిల్లడాన్ని గమనిస్తుంది రేష్మ. ఆపుతల్లో, సారీ సారీ డాక్టర్ గారు, కుళ్ళాయి తిప్పొద్దు, మీరు చెప్పినట్లే చేద్దాంలే. అయినా మా అమ్మ మీరు ఒకే తాడులో ఉన్న పువ్వులు కదా, వాసన ఒకేలా ఉంటుంది. మీరు చెప్పడం తప్పితే చెప్పేది వినరు. సర్లే వచ్చి చస్తాలే అంటుంది రేష్మ. పిచ్చి మాటలు మాట్లాడితే చెంప పగులుతుంది. చావడం ఏంటి చావడం, వస్తా వచ్చి వెళ్తా అని చెప్పు అంటుంది మిత్ర. సరే మహాతల్లి, వచ్చి పోతాలి అంటుంది రేష్మ. అదిగో మళ్ళీ పోతా అంటావు, వచ్చి వెళ్తా అను అంటూ చేతిలో ఉన్న సెటస్కోప్తో ఒకటిస్తుంది డాక్టర్ మిత్ర. నువ్వు మా అమ్మ కంటే రాక్షసిలా ఉన్నావే తల్లి. సర్లే కింద మందులు తీసుకుని వచ్చే నెల వస్తాలే, అసలే బయట వర్షం వచ్చేలా ఉంది అంటూ హడావిడిగా ఇంటికి బయలుదేరుతుంది రేష్మ. ఇంట్లో బిక్కుబిక్కుమంటూ ఒక్కదాన్నే ఉంటానని లేదు, ఎక్కడికి పోయిందో ఏంటో. ఫోన్ చేసినా ఎత్తి చావదు. కాళ్ళు విరగ్గొట్టి మూలన కూర్చోబెడతానంటూ రేష్మాపై కారాలు మిరియాలే కాదు యాలకులు కూడా నూరేస్తుంది ప్రవళిక. దూరం నుంచే వాసన పసిగట్టేసిన రేష్మ కూతుర్ని రాగానే రెండు పీకాలన్నంత కోపం ఆమెది. కానీ వచ్చాక పీకడం పక్కన పెట్టి బెడ్రూంలోకి పరుగు పరుగున వెళ్ళి టవల్ తీసుకువచ్చి తల తుడవడం స్టార్ట్ చేసింది ప్రవళిక.